అరిస్తే బీపీ పెరుగుతుంది.
రెడ్డి
దాని మించి ఉపయోగం లేదు.
మైక్ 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 మైక్
ఊరికే
రెడ్డి అభిమానం రెడ్డి.
మీడియా మిత్రులకు నమస్కారము, పత్రికా విలేకరులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జరిగిన అవిశ్వాస తీర్మానంలో క్రెడిట్ అంతా కూడా కౌన్సిల్లే. ఎందుకంటే వాళ్ళు సహకరించి ఒక నమ్మకాన్ని నిలబెట్టినారు మా పార్టీ తరఫున. అందుకే ఏదున్నా కూడా ప్రత్యేకంగా వాళ్ళకి వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా మభ్యపెట్టినా కూడా ఏ విషయాన్ని కూడా తలవంచుకోకుండా మన పార్టీ గౌరవాన్ని పెంచినటువంటి ఘనత మహిళా కౌన్సిల్ది, మిగతా కౌన్సిల్ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో సీట్లోనే ఒక బీసీ మహిళని కూర్చోబెట్టిన తర్వాత ఏదైనా కానీ కౌన్సిల్ సహకరించాలి. కౌన్సిల్ సహకరించుకుంటూ పార్టీ అధికారం పోతేనే ఇమ్మీడియట్ గా వాళ్ళ మార్పు కనపడే పరిస్థితి వచ్చింది. ఏదున్నా కూడా ఒకవేళ అధికారం రాష్ట్రంలో పోయిండొచ్చు, ఈ ఆదోనిలో మున్సిపాలిటీలో మన అధికారమే ఉంది, మన అధికారం ఉంది. ఈ పరిస్థితిలో కౌన్సిలర్ గమని చైర్మన్ గారు గమనించుకోకుండా వీళ్ళు తీర్మానం చేసినటువంటి పనులని పెండింగ్ పెట్టడం చేస్తుంది. దానికి ఒకసారైనా కౌన్సిలర్ సత్తా చూపించాలని చెప్పేసి ఉద్దేశంతోనే అవిశ్వాసం తీర్మానం ఏర్పాటు చేసుకుని వాళ్ళ పంతం నెగ్గించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందువల్ల ఈ విధంగా భయం లేకపోతే కూడా చైర్మన్ కి కౌన్సిలర్ అంటే ఏమి తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తే వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ రోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఎంతో మంది నాకు ఫోన్ చేసి, సార్ మీ వాళ్ళు ఐదు మంది కాంటాక్ట్ లో ఉన్నారు, ఏదో డబ్బులు అమ్ముడుపోతా ఉన్నారు అని చెప్పినా నేను ఎప్పుడు నమ్మలే. మా వాళ్ళు ఎవరు పోరు, ఎన్ని కోట్లు ఇచ్చినా పోరు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నానని నా నమ్మకాన్ని నేను పెట్టుకున్నాను. కాబట్టి ఏ విధంగా ఎంతమంది ఫోన్ చేసినా ఏ విధంగా చేసినా నేను వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి చేయలే. ఏదన్నా అందరూ కాంటాక్ట్ లో పోతా ఉంటే మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూడా ఏం చెప్తా ఉందంటే, మన పార్టీ గౌరవం సార్, ఈరోజు మనం చైర్మన్ దించకపోతే మనకి మనగడే ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచన వాళ్ళు వచ్చిందనేది కూడా మాకు తెలియజేశారు వాళ్ళంతా కూడా. ఏదన్నా అలాంటి పరిస్థితిలో ఏకదాటిగా వాళ్ళందరూ కూడా ఐకమత్యంతో ఉంటూ ఈరోజు మన మున్సిపాలిటీని మళ్ళా మనం అనుకున్నట్లుగానే మన వాడిని చైర్మన్ గా చేసుకునే పరిస్థితి తీసుకొస్తారు ఈ కౌన్సిలర్ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మన పనులు కావాలా, ఇంకా వన్ ఇయర్ టైం ఉంది.
వన్ ఇయర్ లో మనకు సిక్స్టీన్ ఫైనాన్స్ డబ్బులు వస్తా ఉన్నాయి. దాని ద్వారా వాళ్ళలో డెవలప్మెంట్ చేయాల, దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మళ్ళా వీళ్ళ మీద విశ్వాసం పెరగల్లా. మళ్ళా నెక్స్ట్ కి వీళ్ళందరూ ఎవరైతే ఈ రోజు ఉన్నారో ఆ వార్డులలో ఒక్క సీటు కూడా ఇంకొకరికి ఇవ్వకుండా మాకి గౌరవం పెట్టినటువంటి మన పార్టీ గౌరవం పెంచినటువంటి వీళ్ళకే మళ్ళా సీట్లు కేటాయిస్తాం, సీట్లు కేటాయిస్తాం. ఏ విధంగా కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఓడతారో గెలుస్తారో దైవాధీనం, ప్రజలు సహకారం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన ఈ తీర్పుని ప్రజలు గౌరవించారు, వాళ్ళు కూడా ప్రజలు గౌరవించారు. ప్రజలు గౌరవించి ఈరోజు ఎలాంటి వాటికి లొంగకుండా ధైర్యంగా నిలబడి మన పార్టీ ప్రతిష్ట పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయతకి నిదర్శనం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఈరోజు ఆధార పరిస్థితి చూస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలే వాళ్ళు అనుకాదు. ఎందుకంటే వాళ్ళు మనకింటే వాళ్ళు సంతోషపడతా ఉంటారు, ఏమన్నా పోయితే పర్వాలేదు, సంతోషాన్ని వెలుగుస్తా ఉంటారు ఏమన్నా కూడా. ఎందుకంటే ఇలాంటి బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించి వాళ్ళకి మనుగడ లేకుండా చేసే పరిస్థితి చేస్తున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఈ రోజు ఈ విధంగా అవమానం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఇంకా సంతోషంగా ఉంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఒక మెంబర్ అయినా ఎక్స్ ఎక్స్ ఆఫీస్గా మెంబర్ ఎవరు ఎమ్మెల్యే గారు, ఆయన ఖచ్చితంగా ఉండాలా ఈరోజు. ఎందుకంటే ఉంటే మా సత్తా ఏమో, మా పార్టీ నాయకులు కౌన్సిలర్ల సత్తా ఏమో చూపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అనవసరంగా ఏ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా కౌన్సిలర్ పోలే, ఏదో ఫస్ట్ టైం గెలిచినారు పోయినారో మాట్లాడుతా ఉంటే వస్తా ఉన్నారు అంతవరకే. ఏదున్నా మన ఎమ్మెల్యే అధికారం అక్కడ పనిచేయదు, అది తెలిసి కూడా ఆయన ఎప్పుడు కూడా ఆ కౌన్సిలర్ పోయి కౌన్సిలర్ కూర్చోబెట్టి మాట్లాడి తన పనులు చేసుకోవడానికి తన ఆదాయం చూసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏ రకంగా కూడా వాళ్ళలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేయలే. మళ్ళీ అందరూ చెప్తా ఉన్నాడు, నేను మన పోతూ పోతూ చెప్పిపోయినాడు నాలుగు కోట్లు తీసుకొచ్చినాడు, దాన్ని ప్రూఫ్ చూపించాలంటే చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక కోటి రూపాయలు వచ్చినాయని అందరికీ తెలుసు, ఆ కోటి రూపాయలు ఏమైందో కూడా తెలుసు, ఏ విధంగా దాన్ని దిగమిగినారో అందరికీ తెలుసు. ఏదున్నా అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్కి ఆ వచ్చిన కోటి రూపాయలు తలాకి పది లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ఆ వాళ్ళు డెవలప్మెంట్ చేసుకునే అవకాశం ఉండి ఉండే. సిల్ట్ తీస్తాడు, సిల్ట్ ఎవరికి కావాలి సిల్ట్? ఎట్లా ఎండాకాలం ఈ టైంలో మామూలుగా మన మున్సిపాలిటీ ఫండ్స్ ద్వారానే ఆ సిల్ట్ తీస్తారు, ఏ ప్రాబ్లం లే. ఎక్కడ సిల్ట్ తీసారో తెలుసు. ఇంత మీడియా ఉంది, పత్రికా విలేకరులు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నాయి, సిల్ట్ ఎక్కడ తీసా అని చెప్పేసి కూడా అడగలేని పరిస్థితి ఆదోని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఆయన వచ్చిండేది ఏమి, వలసలు ఏ విధంగా పోయి సంపాదించుకొస్తారో వలస పక్షిగా వచ్చారు, సంపాదించుకుంటాడు, పోతారు, అంతేగాని ఏ రకంగా కూడా ఆదోని డెవలప్మెంట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే గత పది నెలలుగా చూసాం, ఆ పది నెలలలో ఉత్త ఆయన మీటింగ్ల విధానే తప్ప ఏ ఒక్కటి కూడా ఆదోనిలో డెవలప్మెంట్ చేస్తామనే ఆలోచన ఆయన రాలే. ఎందుకంటే మన ఆదోని ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం కాబట్టి మనం ఏమని చేస్తామంటే మనకి అభిమానం, మన మన ఆదోని బాగా అభివృద్ధిలోకి తీసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ గెలిపించిన తర్వాత నేను ఏ విధంగా కూడా పనులు చేయలేదు అని చెప్పే పరిస్థితి లేదు. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు బాగా పనులు చేశాం. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా ఆ రోజుల్లోన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ డబ్బులు రిలీజ్ చేసి పనిచేశాం. ఆ రోజు ఉండే పరిస్థితిలో రాజశేఖర్ గారు వచ్చినప్పుడు పెద్ద తొమ్మిదిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చాడు, ఉరుకుందలో అప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేశాం. అదే కాకుండా బైపాస్ రోడ్ ఏర్పాటు చేశాం రాజశేఖర్ కాలంలో. ఆ రకంగా అన్ని ఏరియాల్లోన మనకు వచ్చిన మున్సిపాలిటీ ఫండ్స్ తో అన్ని సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేశాం. శంకర్ నగర్ కానీ, వాల్మీకి నగర్ కానీ, తర్వాత ఎన్ని క్రాంతి నగర్ కానీ, ఈ రకంగా అన్ని వాళ్ళలో ఎక్కడెక్కడైతే ఆ రోజుల్లో డివైఎఫ్ఐ ఫండ్ ఏదో ఫండ్ ఫండ్స్ ఉన్నప్పుడు బ్రిటిష్ ఫండ్స్ దాని ద్వారా చేయగలిగినాం. ఆ అవకాశం తెలుగుదేశం వాళ్ళు చేసుకోకపోతే మనం అవకాశాన్ని తీసుకొని అది మరుగున పడిన దాన్ని బయటకు తీపిచ్చి ఆ కార్యక్రమాలన్నీ చేసి నీళ్ళు ఇబ్బంది లేకుండా కలవాయిలో కూడా పైప్ లైన్ వేసి రోడ్లు వేసి అన్ని రకాలుగా మనం డెవలప్ చేసిన పరిస్థితి ఆ రోజులో ఉంది. ఈ రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా మనమే ఊరికే కాలే. ఏదన్నా ఆ రోజుల్లో రాజశేఖర్ గారు బ్రిడ్జిలు కూడా మనకి శాంక్షన్ ఇచ్చాడు ఆ రోజుల్లో. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా డెవలప్మెంట్ లో భాగంగానే మనకి మెడికల్ కాలేజ్ రాని పక్షంలో మనం పోయి కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. అదే కాకుండా బైపాస్ రోడ్ మూడు విడత మూడు చోట్ల బైపాస్ రోడ్ వచ్చింది సార్, ఇంకొక గ్యాప్ మిగిలింది, ఆ గ్యాప్ కంప్లీట్ చేయమంటే సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ నివేదికలు పంపించి దాని ద్వారా పార్లమెంట్ లో తీర్మానం చేసి దాన్ని మనకి ఈ రోజు దాదాపుగా రెండు రెండు వందల అరవై కోట్లతో మనకి శాంక్షన్ ఇచ్చి ఈరోజు స్టార్ట్ జరిగిన పరిస్థితి ఉంది. అదే కాకుండా డిగ్రీ కాలేజ్ కోసం ఆ రోజుల్లో విద్యార్థులంతా ఎన్నో ధర్నాలు చేసి ఎన్నో రకాలుగా ఆ రోడ్ల మీదకి వస్తా ఉంది.
అన్ని యూట్యూబర్సేనా?
ఆ పరిస్థితి లేకుండా
అందరు యూట్యూబర్సేనా?
అవునండి,
జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే డిగ్రీ కాలేజ్ కూడా
ఉహు,
అంతా యూట్యూబ్ వాళ్ళే.
ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పించే పరిస్థితి చేశాం.
ఉహు,
బైపాస్ రోడ్ ఇచ్చాం, డిగ్రీ కాలేజ్ ఇన్ని రకాల పాలిటెక్నిక్ కాలేజ్ కూడా బిల్డింగ్ ఏర్పాటు చేశాం.
మేజర్ ఛానళ్ళు ఒక్కటి లేదు,
ఈద్గా కూడా డబ్బులు శాంక్షన్ చేయించి
అన్ని యూట్యూబ్.
ఉహు.
ఈరోజు స్టార్ట్ చేశాం టెండర్ పిలిచి. అదే కాకుండా ఎన్నో రకాలుగా ఆ రోజుల్లో ఎంపీగా
ఇది ఒక్కటి టీవీ నైన్ ఉందండి.
ఇదా
ఉన్న రేణుకమ్మ గారు కోటి రూపాయలు ఇచ్చి షాదీఖానా
ఇది ఎదురుగ్గా black shirt
black shirt.
Start చేస్తే ఇంతవరకు
T V nine.
ఉహు.
అది మళ్ళా కంప్లీట్ కాని పరిస్థితి.
అరే వీళ్ళు లోగోస్ పెట్టుకోరా?
ఒకటే చెప్తాను, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది.
లోగోలు పెట్టుకోరా?
దాన్ని ఏ విధంగానైనా దాదాపు ముప్పై కోట్లు తీసుకొచ్చి ఆ ట్యాంక్ ఏర్పాటు చేసే విషయాన్ని కూడా ఈ రోజుల్లో మనము
భాష అతను సాక్ష
ఏమి
ప్రచారంలో చెప్తే
సాక్ష
కాదు, మామూలు లోకల్ అబ్బాయి, యూట్యూబర్.
ఈ రోజు ఎమ్మెల్యే గారు కూడా దాని గురించి పట్టించుకోవడం లే. ఏదున్నా కూడా తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు కానీ ఎక్కడ కూడా ఏ విధంగా కూడా ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గురించి కూడా పట్టించుకోవడం. దాదాపుగా మూడు లక్షల జనాభా ఉన్న ఆదోని ఈ రోజు ఆ నీళ్ళ నీళ్ళ పరిస్థితి ఏదైనా అయిందంటే తాగేదానికి నీళ్లు ఉండు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈ విధ ఈ విధంగా ఒక అవకాశాన్ని ఆదోని ప్రజలు ఇచ్చారు కాబట్టి ఇదే ఎమ్మెల్యే గారు వీటి మీద దృష్టి పెట్టి ఏదైనా కానీ సాధించుకురావాలి. కానీ ఏది లేకుండా అసెంబ్లీలో మాట్లాడితే ఊరేగింపులు చేసుకుంటారు. అసెంబ్లీలో ఎంత మా మేమే మాట్లాడలేదా? అవసరమైన మాట్లాడినాం, అవసరమైన తీసుకొచ్చాం. మీ మాదిరిగా ఊరికే మాట్లాడి ఊపుదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే అసెంబ్లీలో నేను గొప్పగా మాట్లాడుతున్నానని చెప్పేసి ఆదోని ప్రజలు అనుకుంటారే అనే ఆలోచన వాళ్ళు ఉన్నారే అనేది కూడా మనకు తెలుస్తా ఉంది. అదే విట్టా రమేష్ ఎంత బాగా చెప్తా అంటే ఆయన ఎవరు అసెంబ్లీలో మాట్లాడితే మా ఎమ్మెల్యే మాట్లాడినట్లు అంటే ఏం మాట్లాడితే ఉపయోగం ఏముంది? మేము మాట్లాడినాము ఉపయోగకరమైన.
చంద్రకాంత్ గారా?